Bhakthi Popular TV ప్రేక్షకులందరికీ నమస్కారం. ప్రస్తుతం మనతో పాటుగా ఉన్నారు ప్రముఖ జ్యోతిష పండితులు, అమ్మవారి సేవకులు, దత్తాత్రేయ గణపతి ఉపాసకులు శ్రీ మురళీధర్ శర్మ గురుగారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
మహాదేవ శ్రీమాత్రే నమః.
గురుగారు, జూలై నెలలో ద్వాదశ రాశుల వారందరికీ కూడా ఏ విధంగా ఉండబోతుందో చెప్పండి గురుగారు.
తప్పకుండా అమ్మ. మనకు జూలైలో అత్యంత అద్భుతకరమైనటువంటిది ఉంది ఏమిటి అనుకుంటే వారాహి అమ్మవారి యొక్క నవరాత్రులు.
నవరాత్రులు.
ఆషాఢ మాసము ఎక్కడ చూసినా కూడా ఏ అమ్మవారి దేవాలయంలో అయినా కూడా అద్భుతమే. అలంకరణలు కానీ, అమ్మవారికి సంబంధించినటువంటి బోనాల జాతర కావచ్చును, బోనాలు కానీ, ఈ అన్ని రకాలుగా అమ్మవారి యొక్క మాసంగా చెప్పుకునేటువంటిది ఆషాఢ మాసం.
అవును.
మరి యొక్క ఆషాఢ మాసంలో అంటే ఈ యొక్క జూన్ ఒకటో తారీఖు నుండి ముప్పై ఒకటి వరకు కూడా ద్వాదశ రాశుల వారికి ఏ విధంగా ఉండబోతుంది అనేటువంటి విషయం కంటే ముందుగా మీరు అబ్జర్వ్ చేసుకునేటువంటి విషయం ఏమిటి అంటే, ఇక్కడ మనం నేను ప్రతి వీడియోలో కూడా చెప్తూ ఉన్నాను, నామ నక్షత్రము, అదే మన నామ నక్షత్రం కావచ్చును, జన్మ నక్షత్రం కావచ్చును, వేరు వేరు ఉన్నట్టయితే వీరి జాతకం అనేటువంటిది కొంత ఇబ్బందికరంగానే ఉంటుంది. రెండవది, ఏ మానవునికైనా కూడా thirty six thirty seven years తర్వాత మాత్రమే జాతకం అనేటువంటిది, ఈ ముప్పై ఆరు ముప్పై ఏడు సంవత్సరాల వరకు మాత్రమే జాతకం అనే జాతక సైకిల్ అనేటువంటిది పనిచేస్తుంది. దాని తర్వాత పేరు ఏదైతే ఉందో ఆ దానికి సంబంధించినటువంటి జాతక సైకిల్ అనేటువంటిది రన్ అవుతుంది. మొత్తము ఇక్కడ ముప్పై ఆరు ముప్పై ఆరు డెబ్బై రెండు సంవత్సరాలు ఆఫ్టర్ వీరికి జాతకం అవసరం లేదు ఇక. అంటే ఎట్లా మీరు అనేటువంటిది అంటే, ఇప్పుడు పవన్ కళ్యాణ్ అంటే మనకు జస్ట్ ఇమాజినేషన్ అయ్యేది పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ఇక్కడ, ఓకేనా? ఇప్పుడు మీ ఇంట్లో ఎవరైనా పని పిల్లవాని పేరు కూడా పవన్ కళ్యాణ్ అయినప్పటికీ కూడా ఇమాజినేషన్ అనేది అక్కడ పవన్ కళ్యాణ్, అక్కడ యూనివర్స్ మనకి ఇచ్చేది, ఓకేనా?
ఆ వైబ్స్ వచ్చేస్తాయి ఆటోమేటిక్గా. అవును.
కనుక ఆ విధంగా మీ పేరును పిలిచి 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 కొంత మీ నామనక్షత్రం ఏదైతే ఉందో దానికి సంబంధించినటువంటి రాశి నుండి ప్లస్ మైనస్ వైబ్రేషన్స్ అనేటువంటివి వస్తాయి, విన్నరా?
ఓకే.
కనుక ఇది అర్థం చేసుకొని మీరు పుట్టినటువంటి సమయం ఏమిటి, డేట్ ఆఫ్ బర్త్ పుట్టిన సమయంలో ఈ దశ అంతర్దశలు ఏం నడుస్తున్నవి, దాన్ని బట్టి ఖచ్చితంగా జరిగింది జరుగుతుంది జరగబోయేది హండ్రెడ్ పర్సెంట్ చెప్పవచ్చు. కనుక ఈ విషయాన్ని కనుక్కొని తెలుసుకొని మీరు మరి యొక్క ద్వాదశ రాశులకు సంబంధించినటువంటివన్నీ కూడా మీరు తెలుసుకోండి ప్రిడిక్షన్.
గురుగారు, జూలై నెలలో మకర రాశి వారందరికీ ఏ విధంగా ఉండబోతుంది?
తప్పకుండా అమ్మా. మకర రాశి అనగానే గుర్తు వచ్చేది మనకు క్రొకడైల్, మొసలి కదా, ఆ సింబల్ కూడా అదే ఉంటుంది.
అవును.
చాలా మొండి, మామూలు మొండి కాదు. వీరు వీరితో మనం మొండి అంటే ఇక్కడ ఆత్మ విశ్వాసము అని చెప్పి అనుకోవచ్చును. అంటే ఒక్కొక్క వయసుకు ఒక్కొక్క విధంగా ఉంటుంది. ఈ ట్వంటీ ఇయర్స్ ఉన్నటువంటి వారికి మొండి, after twenty to thirty five వారికి ఆత్మధైర్యంగానే అది మన ప్రతిష్ట అని చెప్పి అనుకుంటారు, నేను నా అని చెప్పి. ఇక ఆఫ్టర్ థర్టీ ఫైవ్ చాలా లెవెల్ వేరే ఉంటుంది ఇక
అంటే ఏజ్ని బట్టి మన ఆలోచనలు మారుతుంటాయి కదా గురుగారు.
ఖచ్చితంగా. విన్నారా? అట్లా మారుతవి. ఆ విధంగా మనం మార్చుకోవాలి తప్పకుండా. భగవంతుడు మనకి ఇచ్చేటువంటి అదృష్టమే అది. ఇప్పుడు థర్టీ ఫైవ్ ఉండేటువంటి వాడు ఏకదమే ఇప్పుడు ఈ ట్వంటీ ఇయర్స్ లెక్కనైతే ఉండలేడు కదా కదా ఆలోచన విధానం ఎంతో మార్పు వస్తుంది మన అనుభవరీత్యా.
అవును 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 ఎక్స్పీరియన్స్ వల్ల వచ్చేస్తుంది ఆటోమేటిక్గా.
ఇరవై ఏళ్ళు ఉన్నవాడికి ఏం అనుభవం ఉంటుందమ్మా? వాడు అప్పటిదాకా కాలేజు, కాలేజీలో ఫ్రెండ్స్, అమ్మాయిలు ఇంతే కదా.
అవును
ఈ థర్టీ ఫైవ్ అంటే ఏంది, పదిహేను ఏళ్ళ గ్యాప్ వచ్చింది ఇక్కడ. ఎంతో మందిని కలుస్తూ ఉంటాడు, ఎన్నో ప్రదేశాలు ప్రయాణం చేస్తాడు, సినిమా వేరే అయిపోతుంది, కొత్త బంగారు లోకం కదా.
అవును అవును
ఆఫ్టర్ ట్వంటీ లోపు ఇది కావాలి, అది థర్టీ మన ట్వంటీ ఎయిట్ లోపు పర్వాలేదు, ఆఫ్టర్ థర్టీ ఫైవ్ ఫార్టీ ఏది వస్తుంది అన్నట్టుగా ఉంటుంది కదా.
అవును అవును ఏదొస్తే అదే రియాలిటీ.
కనుక హండ్రెడ్ పర్సెంట్ అది అట్లనే మరి జీవితం కూడా అంతే.
నిజంగా హండ్రెడ్ పర్సెంట్ రియాలిటీ.
కనుక చివరికి ఏమవుతుంది ఇక్కడ?
అంతే అంతే.
కాంప్రమైజ్.
అవును
ఇదే మనకు ముందుంటే ఈ ఫార్టీ వరకు అద్భుతమైన స్థాయికి వెళ్ళిపోతావు నువ్వు, అది గమనించుకోండి.
అవును అవును.
మరి వీరి లక్షణం ఏంటంటే ధనము, అధికారము, కీర్తి ప్రతిష్టల మీద ఆకాంక్ష ఎక్కువ వీరికి. ఎవరితోనూ స్నేహం చేయరు, ఎంతో ఓర్పు, నిదానం కలిగి ఉంటారు, బాగా కష్టపడి పనిచేస్తారు, నిర్మలమైనటువంటి మనసు గలవారు, కపటం లేని కపటం అనేటువంటిది ఉండదు, లోపల ఒకటి బయట ఒకటి. యథార్థవాదులు, ఎంతో నమ్మకస్తులు, క్రమశిక్షణ మీద ఎక్కువ మక్కువ ఉంటుంది. ఒకరిని విమర్శించడము, చెడుగా మాట్లాడడము చేయరు. వృత్తి ఉద్యోగాల పట్ల శ్రద్ధ సంపన్నులై కనిపించి కనిపించేటువంటి వారు ఉంటారు. ఇంకా సంఘమున చక్కటి గౌరవము కాపాడాలి, ధర్మాన్ని కాపాడాలి అనేటువంటి స్వభావం కలిగినటువంటి వారు తప్పకుండా కూడా వ్యాపార దక్షత కలిగి ఉంటారు. వీరు ఎక్కువ వ్యాపారం చేసుకుంటే బాగుంటుంది. ఇలా గడిపేటువంటి వారు. మరి వీరికి సంబంధించి మరి యొక్క ఆషాఢ మన మనకి యొక్క జూలై నెలలో అంటే యొక్క ఆషాఢ మాసంలో మరి అమ్మవారు ఎట్లా అనుగ్రహిస్తుంది అనేటువంటి విషయాన్ని చూసుకున్నట్టయితే వీరికి గురువు చాలా బాగున్నాడు.
ఆషాఢం.
గురువు వల్ల విద్యా ఉద్యోగ లాభాలు, ప్రతి పని యందు విజయము, సుఖవంతమైనటువంటి జీవనము గడపడము, విదేశీ ప్రయాణాలు, ధనధాన్య లాభాలు, ఇంటి యందు ఆరోగ్యము, సంఘమునందు చక్కటి గౌరవము, మితిమీరినటువంటి ఆత్మవిశ్వాసము, బంధుమిత్రుల సమాగమనము, వాహన సౌఖ్యము, కొన్ని స్థిరాస్తులు కూడబెట్టుకునేటువంటి ప్రయత్నము, పూర్వకంగా చేసినటువంటి పనులు నెరవేర్చుకుంటారు. ఎప్పటి నుండో ఉండేటువంటి పనులు ఏవైతే ఉన్నాయో అవి ఈ నెలలో పూర్తి చేసుకునేటువంటి పరిస్థితి. చక్కటి ఆనందము, ఉపయుక్తమైనటువంటి ప్రయాణాలు, మీకు అప్పగించినటువంటి పనులు సకాలంలో కూడా పూర్తి చేసుకునేటువంటి పరిస్థితి ఉంటుంది. కానీ ఇక్కడ మీరు గమనించుకోవాల్సినటువంటి విషయం ఏమిటయ్యా అనుకుంటే మాత్రము శనిగ్రహము వక్రం దృష్టి చేత మీ ద్వాదశ భావాన్ని చూస్తూ ఉన్నది కనుక కొంత మనీ ఎవరికి ఇవ్వద్దు. హెల్త్ సంబంధిత ఇష్యూస్ అయితే వచ్చేటువంటి పరిస్థితి ఉంది కనుక ఏ పని చేయబుద్ధి కూడా కాదు కొంత, ఎందుకంటే కొంత గందరగోళమైనటువంటి పరిస్థితులు కూడా ఏర్పడుతున్నాయి. వ్యవహారాల్లో కొంత శ్రమ అధికంగా ఉండేటువంటి పరిస్థితి ఉంది. చికాకులు పెరుగుతాయి. ఎందుకు ఈ యొక్క శని వక్రం చేత ఒక విషయమై బంధుమిత్రులతో చర్చిస్తారు. వ్యాపార పరంగా కొంత నష్ట సూచనలు ఉన్నాయి. ఇంకా విలువైనటువంటి వస్తువులు ఏదో చేజారేటువంటి పరిస్థితి ఉంది. చేయని పనులకు అపనిందలు కావచ్చును. ఆర్థికంగా ఇబ్బందులు ఎదురవుతాయి. తప్పకుండా కూడా మీ జాతక పరిశోధన అనేటువంటిది మస్టు. ఎందుకంటే గురువు పంచమాతున్నాడు కనుక మంచి శుభాలను ఇస్తున్నాడు. కానీ శని మీకు ద్వితీయ లగ్నాతో మన మీకు రెండో స్థానంలో ఉండి మీకు మీ లగ్నాన్ని చూస్తూ ఉన్నాడు. ఇందాక ద్వాదశ భావం అన్నాను, కాదు, మీ యొక్క లగ్నాన్ని చూస్తాడు. కుంభం నుండి బ్యాక్ లుక్ ఇచ్చినట్టయితే మీ యొక్క మనకి యొక్క మకరము ఆ లగ్నం మీద దృష్టి పడుతుంది కనుక హెల్త్ ఇష్యూస్ రావడం కానీ, కొంత మీరు సెల్ఫ్ రెస్పెక్ట్ను కోల్పోయి మాట్లాడడం కానీ ఇవన్నీ ఉంటాయి. కనుక జాగ్రత్తగా ఉండండి. శని సంబంధిత ఏమైనా హోమం కానీ, దానం కానీ, నల్ల నువ్వుల దానం కానీ చేసుకునేటువంటి ప్రయత్నం చేయండి. లేదా గణపతికి చక్కగా కూడా వస్త్రాలను సమర్పించేటువంటి ప్రయత్నం చేయండి. మంచి ఫలితం ఉంటుంది. All the best.
Okay గురుగారు, నమస్తే.
మహా.